డెవలప్మెంట్ అంటే ఏమి? ఆదోని డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలా? ఒక్క నేషనల్ హైవేనే ఉందే మనకి ఆదోనికి? ఒక్క నేషనల్ హైవే కూడా లేదు మనకి. ఒకటి శాంక్షన్ అయిండే, మాన్వి టు గుత్తి టు మాన్వి, అది కూడా ఇంకా అది లెక్కలోనే ఉంది. అది లేదా పెండింగ్లో ఉంది.
లే, క్యాన్సిల్ అయింది. అట్లా ఇచ్చేసినారు రైల్వే అట్లా రాయచూరు నుంచి.
మనకి ఏమన్నా రైళ్ళు వస్తాయి, ఏమన్నా నిలబడతావా ఇక్కడ ఆదోనిలో? వచ్చినవంటే చూసుకుంటూ ఉంటాం, అంటే ఎర్ర పోతుంటాయి. ఆదోనిలో మాట నిలబడు. ఇవన్నీ కావాలంటే జిల్లా అయితే వాళ్ళ తలల్లో ఎక్కుతుంది ఆ ముఖ్యమంత్రికి. ఎవరైతే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారో ఈ జిల్లాకి ఏం చేయాలా, ఈ జిల్లాకి ఏం చేయాలా అనేది వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఆ అబ్బాయి ఎవరో చెప్పారు, కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి, సపరేట్గా వస్తాయి, ఇన్స్టిట్యూట్ వస్తుంది. ఇప్పుడు హైకోర్టు బెంచ్ ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు? కర్నూలుకి ఇచ్చారు. అంటే మనము ఆలూరు నుంచి కర్నూలుకి పోవాలి బెంచ్కి. ఆదోనిలో పెట్టవచ్చు కదా బెంచ్, ఆదోనిలో ఎందుకు పెట్టరు?
ఇంకా ఎందుకు అక్కడ పెట్టినారు? ఈడ జిల్లా ఇస్తే ఈడ
ఆదోని ఏం తక్కువైంది? స్థలం కావాలంటే నేను ఇస్తా 10 ఎకరాలు. బెంచ్ పెడతా అంటే 10 ఎకరాలు నేను దానం చేస్తా. మళ్ళా ఊకే చెప్పుకున్నా కానీ రాజకీయ నాయకులకి ఫస్ట్ చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి లేకుంటే రాజకీయ నాయకులు బయట ప్లాట్ఫామ్ మీద మాట్లాడిన తర్వాత ఇంట్లో వేరే రకంగా మాట్లాడితే అది రాజకీయం కాదు. అది ఏం మాట్లాడినా బయట మాట్లాడినా ఇంట్లో మాట్లాడినా ఒకటే ఉండాలి వాయిస్. ఏమే నాకు ఏడ మార్కులు తక్కువ వస్తుందేమో, నేనేమైనా గట్టిగా మాట్లాడితే చంద్రబాబు మార్కులు వేయడము, నేను గట్టిగా మాట్లాడితే మా బీజేపీ అధ్యక్షుడు నాకు మార్కులు వేయడము, నాకు మార్కులు అవసరంలే, నాకు కావాల్సింది ఆదోని జిల్లా. ఏమే మార్కులు కాదు, ప్రజలు ఇస్తారు మార్కులు. 40 సంవత్సరాలు నేను రాజకీయం చేస్తున్నా అంటే ప్రజల నుంచి చేస్తున్నాను, నా సొంతంగా చేయడంలే, ప్రజల ఆశీర్వాదంతో చేస్తున్నా. ఈరోజు ఎవరు వస్తారు, వస్తారు, కూర్చుంటారు, పోతారు. ఒక ఆయన ఇప్పుడు ఈయనే శాసనసభ్యుడు ఉన్నాడు. ఈ సమాఖ్య మాదిరిగా జిల్లా సాధన కోసం ఒక మీటింగ్ పెట్టు. ఎమ్మెల్యే ఎందుకు పెట్టడంలే? నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు పెట్టు మీటింగు, అందరూ వస్తారు. నూర్ అహ్మద్ వస్తాడు, ప్రకాష్ జైన్ వస్తాడు, మీనాక్షి నాయుడు వస్తాడు, ఎవడు వస్తాడో అప్పుడు తెలుస్తుంది. ఏమి నువ్వు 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 రా, నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు, ఆదోనిలో కూడా మాట్లాడుతున్నావు, జిల్లా కోసం చేస్తాను, కానీ నువ్వు మీటింగ్ పెట్టు.
అన్ని సంఘాలతో మీటింగ్ పెట్టు, అన్ని కుల సంఘాలతో పెట్టు, అన్ని విద్యార్థి సంఘాలతో పెట్టు, అన్ని కార్మిక సంఘాలతో పెట్టు. అన్ని సంఘాలతో పెడితే కదా నువ్వు అభిప్రాయం బయటకు వచ్చేది. కనుక ఈరోజు ఒకే చిన్న మీటింగ్ పెట్టినాము, పెద్ద ఎత్తున మీటింగ్ పెడతాం ఇక్కడ.